నిజంగా నేనేనా ఇలా నీ జతలో ఉన్నా, ఇదంతా ప్రేమేనా ఎన్నో వింతలు చూస్తున్నా, ఎదలో ఎవరో చేరి అన్నీ చేస్తున్నారా, వెనకే వెనకే ఉంటూ
నమస్కారం. ఈ రోజు మన అమ్మ వికలాంగుల అనాథాశ్రమంలో మరొక గొప్ప సేవా కార్యక్రమం అని చెప్పాలి. తంటికొండకి చెందినటువంటి నాని సార్, మౌనిక మేడం గారి కుమారుడు అయినటువంటి మోక్షిత్ రెండవ బర్త్డే సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి పిల్లల మధ్యలో కేక్ కటింగ్ చేసి పిల్లలకు గొప్ప అన్నదానం ఏర్పాటు చేయడం జరుగుతుంది. మోక్షిత్, ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో మరెన్నో చేసుకోవాలి. ఆ భగవంతుడు నీకు నిండు నూరేళ్ళ ఆయుష్ఆరోగ్యం ప్రసాదించాలని ఆశిస్తూ మోక్షిత్ హ్యాపీ బర్త్డే తెలియచేద్దామా? మరొకసారి తెలియచేద్దామా?
Happy birthday,
ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలని ఆశిస్తూ ఈ యొక్క పిల్లలకు ఆశిస్తూ ఆ భగవంతుడి బ్లెస్సింగ్స్ నీకు ఎల్లవేళ కలగాలని ఇంత గొప్ప సేవా కార్యక్రమం చేస్తున్నందుకు వారికి వారి కుటుంబ సభ్యులకి ధన్యవాదాలు తెలియచేద్దాం.
Thank you, madam. Thank you, sir.
మరొకసారి ధన్యవాదాలు తెలియచేద్దామా?
Thank you, madam. Thank you, sir. ఈ వయస్సులో ఒక్కో క్షణం ఒక్కో వసంతం, నా మనస్సుకి ప్రతి క్షణం నువ్వే ప్రపంచం. ఓ సముద్రమై అనుక్షణం పొంగే సంతోషం, అడుగులలోన అడుగులు వేస్తూ నడిచిన దూరం ఎంతో ఉన్నా అలసట రాదు. గడచిన కాలం ఎంతని నమ్మనుగా, నిజంగా నేనేనా ఇలా నీ జతలో ఉన్నా, ఇదంతా ప్రేమేనా ఎన్నో వింతలు చూస్తున్నా. నా కలే ఇలా నిజాలుగా నిలుస్తూ ఉంటే, నా గతాలనే కవ్వింతలే పిలుస్తూ ఉంటే, ఈ వరాలుగా ఉల్లాసమే కురుస్తూ ఉంటే, పెదవికి చంప తగిలిన చోట పరవశమేదో తోడవుతుంటే, పగలే అయినా గగనంలోన తారలు చేరెనుగా నిజంగా.